ఓం నమో వెంకటేశాయ. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. December 23 నుండి జనవరి 1 వరకు తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తులకు వైకుంఠ ద్వార దర్శనం అయితే ఉంటుందండి. సో చాలామందికి ఈ వైకుంఠ ద్వార దర్శనం అంటే ఏమిటి, ఈ దర్శనం ఎందుకు ఇంత స్పెషలు, అదేవిధంగా మనం చాలా దగ్గరగా ఏమైనా చూడొచ్చా స్వామివారిని అనేది చాలామందికి చాలా చాలా డౌట్స్ ఉన్నాయి. ఈ చిన్న వీడియోలో మీకున్నటువంటి డౌట్స్ మొత్తం నేను క్లారిఫై చేస్తానండి. సో మీ డౌట్స్ క్లారిఫై చేయడం కోసం మాత్రమే నేను ఒక స్ట్రక్చర్, మన శ్రీవారి ఆలయం యొక్క స్ట్రక్చర్ని నేను పెన్, కలర్ పెన్స్ యూజ్ చేసి డ్రా చేశాను. సో ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉన్నా సారీ, జస్ట్ మీకోసం మాత్రమే నేను దీన్ని డ్రా చేశాను. సో ఇక మనం ఈ వీడియోలోకి వెళ్ళేసి మొత్తం భక్తులు ఎక్కడి నుండి వైకుంఠ ద్వారంలోకి ఎంటర్ అవుతారు, తర్వాత ఎక్కడ ఎగ్జిట్ అవుతారు అనేసి మొత్తం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు వైకుంఠ ద్వారం లోపల ఏ విధంగా ఉంటుందో కూడా నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అందరూ ఒకసారి ఇప్పుడు మన శ్రీవారి ఆలయ స్ట్రక్చర్ని గమనించండి. అందరికీ ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరికి తెలిసిన పాయింట్స్ అన్నమాట ఇవన్నీ. సో చాలామంది ఆల్రెడీ శ్రీవారి దర్శనానికి వచ్చి ఉంటారు. ఇప్పుడు వాళ్ళందరికీ ఒకసారి ఈ పాయింట్స్ అన్నీ గుర్తు తెచ్చుకోండి. పడికావలి, వెండి వాకిలి, జయ విజయ, తర్వాత హుండీ పాయింట్స్. సో ఇవన్నీ గుర్తు తెచ్చుకోండి. ఇప్పుడు నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను వైకుంఠ ద్వార దర్శనం ఏ విధంగా జరుగుతుందనేసి ఈ స్ట్రక్చర్ ద్వారా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో అందరికీ ఐడియా ఉంటుందండి. బ్రిడ్జ్ మనకు దక్షిణ మాడవీధిలో మనమైతే వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నుండి వచ్చిన తర్వాత బ్రిడ్జ్ కనిపిస్తుందండి. అందరికీ తెలిసిన పాయింట్ బ్రిడ్జ్ కూడా. సో ఆ బ్రిడ్జ్ ద్వారా మనము ఇక్కడ శ్రీవారి ఆలయానికి ఆనుకొని ఉన్నటువంటి క్యూ లైన్స్లో ప్రవేశించి ఇదే క్యూ లైన్లోనూ ఇలా ముందుకొచ్చి తర్వాత ఇక్కడ మనకైతే ఇక్కడ కూడా తూర్పు మాడ వీధిలోకి అయితే మనం ప్రవేశిస్తాము. ఈ తూర్పు మాడ వీధిలో కూడా ఆ స్వామివారి ఆలయానికి ఆనుకునే క్యూ లైన్స్ ఉంటాయండి. ఈ క్యూ లైన్స్లో ఇలా వస్తాము. సో ఇది వచ్చేసి మహాద్వారం పాయింట్ అనమాట. సో ఈ పాయింట్స్ వచ్చేసి మనకు మహాద్వారం పాయింట్స్. ఈ మహాద్వారంలో మనకైతే శ్రీవారి ఆలయంలో దర్శనానికి వెళ్ళే భక్తులకు ఒక లైన్ ఉంటుంది. తర్వాత తిరిగి దర్శనం చేసుకొని వచ్చే వాళ్ళకైతే ఒక లైన్ ఉంటుందండి. ఇప్పుడు మనం శ్రీవారి ఆలయంలోకి ప్రవేశిద్దామండి. ఈ మహాద్వారం నుండి మనం ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము. లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకు బోత్ ఇన్ అవుట్ రెండు లైన్స్ ఒక చోట కలుస్తాయి. సో దీనిని వచ్చేసి పడికావలి అని పిలుస్తారు. ఈ పడికావలి దాటుకొని మనకు ఇలా ముందుకు వెళ్తే రంగనాయక మండపం కనిపిస్తుంది. ఇక్కడ నుండే మనకు శేషవాహనం కనిపిస్తుందండి. అందరూ చూసే ఉంటారు. ఇక్కడ శేషవాహనం దర్శనం చేసుకొని ఇలా ముందుకు వెళ్తాము. ముందుకు వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకు మళ్ళీ వెండి వాకిలి అనేసి కనిపిస్తుంది. వెండి వాకిలి ముందు ఇక్కడ ధ్వజస్తంభం అని కూడా ఉంటుందండి. అందరికీ తెలిసిందే కదా ధ్వజస్తంభం అంటే. సో ధ్వజస్తంభం చూసుకొని తర్వాత ముందుకెళ్తే ఇక్కడ వెండి వాకిలి కనిపిస్తుంది. ఈ వెండి వాకిలి దగ్గర మనకు చాలా క్రౌడ్ అయితే ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే మనకు వెండి వాకిలి ఎంట్రీ పాయింట్ వచ్చేసి చాలా తక్కువ సైజ్ ఉండడం వల్ల మనకైతే ఖచ్చితంగా మనమైతే ఆ ప్రాబ్లం ఫేస్ చేయాలి. ఇక్కడ ముందుకైతే వెళ్ళిన తర్వాత వెండి వాకిలి కనిపిస్తుంది. వెండి వాకిలి దాటుకున్న తర్వాత ఇలా సైడ్కి వస్తాము. సైడ్కి వచ్చిన తర్వాత ఈ ఏరియా మొత్తాన్ని మనం రోప్ 1 అని పిలుస్తామండి. సో ఈ రోప్ 1 దాటుకున్న తర్వాత ఇక్కడ 3 లైన్స్ ఉంటాయి. ఎక్కువ మంది ఈ ఫస్ట్ లైన్కే వెళ్తారు. ఫస్ట్ లైన్లోకి వెళ్ళి దేవుని దర్శనం చేసుకుంటే చాలా దగ్గరగా చూడొచ్చు. ఎందుకంటే ఇది కొంచెం ముందుకు వెళ్తుంది కాబట్టి లైను కొంచెం ఎక్కువసేపు చూడొచ్చు అనేసి చాలామంది భక్తులు ఈ ఫస్ట్ లైన్ కోసమే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. బట్ ఇక్కడ 3 లైన్స్ ఉంటాయండి. సో బంగారు వాకిలిలోకి వెళ్ళేసి ఈ 3 లైన్స్లో మనం ఏదో లైన్లోకి వెళ్ళి ఇక్కడ వచ్చేసి జయ విజయ ముందు మనమైతే స్వామివారిని దర్శనం చేసుకుంటామండి ఎదురుగ్గా. సో స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ మనం బయటకు వచ్చి ఇక్కడ మనం బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ తీర్థం షటారి ఇస్తారు. అది తీసుకున్న తర్వాత ఈ వైకుంఠ ద్వార దర్శనం డేస్లో మనకైతే ఇక్కడ మండపం ఉంటుందండి. ఈ మండపంలో 3 క్యూ లైన్స్ ఉంటాయి. 3 లైన్స్ పాస్ అయిన తర్వాత మనమైతే ఇక్కడికి ఎగ్జాక్ట్గా వస్తాము. ఇప్పుడు దర్శనం చేసుకున్న తర్వాత అందరూ బయటకు వచ్చి ఇక్కడ సాష్టాంగ నమస్కారం చేస్తూ ఉంటారు అందరూ. మనము దర్శనానంతరం ఈ లైన్స్ అన్ని దాటుకొని వచ్చిన తర్వాత ఇక్కడ వైకుంఠ ద్వారం అనేసి బోర్డు పెట్టింటారు. సో నేను కూడా ఆ యొక్క ఇమేజ్ని ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. సో వైకుంఠ ద్వారాన్ని ఇక్కడ ఈ విధంగా ఉంటుంది వైకుంఠ ద్వారం. సో ఈ వైకుంఠ ద్వారం చూసుకున్న తర్వాత ఇక్కడ ఎగ్జాక్ట్గా మనం వైకుంఠ ద్వారంలోకి అయితే ఎంటర్ అవుతాము. ఎంటర్ అయిన తర్వాత నేరుగా ముందుకు వెళ్ళేసి స్వామివారి వెనుక భాగాన మనమైతే ఇలా వస్తాము. సో వచ్చిన తర్వాత మళ్ళీ ఇట్లా ముందుకు వస్తామండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎగ్జాక్ట్గా అందరికీ తెలిసిన పాయింట్ హుండీ. సో హుండీ దగ్గర మనమైతే బయటకు వస్తామండి. ఇక్కడే మనకు విశ్వక్సేనుల వారి ఆలయం కూడా ఉంటుంది, మందిరం. సో ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకొని ఇలా బయటకు వస్తాము. ఇక్కడ హుండీ ఉంటుంది, 2 హుండీలు ఉంటాయి. ఒకటి వచ్చేసి కొంచెం లోపలికి వెళ్ళినట్లు ఉంటుంది, అందరూ ఈ హుండీ దగ్గరికి అయితే వెళ్తూ ఉంటారు. బట్ ఇక్కడ కూడా ఒక హుండీ ఉంటుంది, అందరికీ తెలిసిందే. ఇలా బయటకు వచ్చేసిన తర్వాత మనం ఇక్కడ హుండీలో కానుకలు సమర్పించి ఇలా వచ్చి ఇక్కడ వెండి వాకిలి దగ్గర మళ్ళీ ఎగ్జిట్ అయ్యేసి మళ్ళీ మనము లెఫ్ట్ సైడ్ తీసుకొని ఇక్కడ ప్రసాదం ఉంటుంది, ప్రసాదం కౌంటర్స్, ఇక్కడ ప్రసాదం తీసుకొని ఇలా వచ్చేసి ఇక్కడ ట్యాప్స్ ఉంటాయి, వాటర్ ట్యాప్స్. వాటర్ ట్యాప్స్లో వాటర్ కొంతమంది డ్రింక్ చేస్తారు. చేసుకున్న తర్వాత ఇలా వచ్చి మళ్ళీ పడికావలి నుండి బయటకు వచ్చి మహాద్వారం దగ్గర ఎగ్జిట్ అయ్యి నేరుగా ఇలా వెళ్ళేసి ఇక్కడ ఇలా వెళ్తే లడ్డు కౌంటర్స్, ఇలా వెళ్తే అన్నప్రసాదం. సో మనం ఎలా అయినా వెళ్ళొచ్చు. సో ఇదే అండి. సో ఇక్కడ చాలామంది ఇదే అనమాట మేజర్ మనము వైకుంఠ ద్వార దర్శనం చేసుకునే విధానం. సో ఇప్పుడు లోపలికి వెళ్ళిన తర్వాత మనకి దేవుడు మళ్ళీ కనిపిస్తాడా అనేసి చాలామందికి డౌట్ ఉండొచ్చు. సో వన్స్ మనము జయ విజయ దగ్గర దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ మనకు స్వామివారి దర్శనం అయితే జరగదండి. సో ఇది కూడా నార్మల్ దర్శనమే అన్నమాట. అంటే నార్మల్గా మనం ప్రతిరోజు ఏ విధంగా అయితే స్వామివారిని చూస్తామో at the same time Vaikuntha Dwara దర్శనం డేస్లో కూడా అదే దర్శనమే మనమైతే చూడగలము. వన్స్ బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ 3 లైన్స్ అన్నీ ఉంటాయి, వాటిని పాస్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఎగ్జాక్ట్గా వైకుంఠ ద్వారం అనేసి ఉంటుంది. వైకుంఠ ద్వారం లోపలికైతే మనం ఎంటర్ అవుతాము. ఎంటర్ అయిన తర్వాత ఇలా కొంచెం ముందుకెళ్ళి స్వామివారి వెనుక భాగాన మనము ఇలా వచ్చి నెక్స్ట్ ఇలా ముందుకైతే వస్తాము. సో ఇది ఈ మొత్తం వైకుంఠ ద్వారం అండి. ఇది ఓన్లీ ఈ 10 డేస్ మాత్రమే ఓపెన్లో ఉంటుంది. రిమైనింగ్ డేస్ అయితే ఓపెన్లో ఉండదు. నార్మల్ డేస్లో మనం ఏ విధంగా వెళ్తాము, ఇక్కడ జయ విజయ దగ్గర స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత ఇలా బయటకు వచ్చి నేరుగా ఇక్కడ తీర్థం షటారి తీసుకున్న తర్వాత ముందుకెళ్తాము. ముందుకెళ్ళిన తర్వాత ఇక్కడ మనకు పరకామణి ఉంటుంది, ఓల్డ్ పరకామణి బ్లాక్స్ అయితే ఉంటాయి. సో అక్కడ ఇప్పుడైతే చాలామంది భక్తులు అక్కడ చాలా భక్తులు కూర్చోవడానికి TTD ఏర్పాటు చేసింది కాబట్టి ఇక్కడ లోపలికి వెళ్ళేసి ఇక్కడ మెడిటేషన్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ ఉంటుంది ఓల్డ్ పరకామణి బిల్డింగ్. ఇలా పక్కకు వచ్చిన తర్వాత ఈ పాయింట్ వచ్చేసి ఎగ్జాక్ట్గా విమాన వెంకటేశ్వర స్వామి పాయింట్ అంటారు. ఇక్కడ నుండి మనము ఈ డైరెక్షన్లో చూసామనుకోండి, విమాన వెంకటేశ్వర స్వామి అయితే కనిపిస్తాడు ఆనంద నిలయం మీద. అక్కడ విమాన వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని ఇలా వచ్చి ఈ హుండీల దగ్గర హుండీలలో కానుకలు సమర్పించి ఇలా బయటకు వస్తాము. బట్ ఈ వైకుంఠ ద్వార దర్శనం డేస్లో ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళడానికి అయితే ఛాన్స్ లేదు. అట్ the same time ఇక్కడ నుండి ఇక్కడికి వెళ్ళడానికి అయితే ఛాన్స్ లేదు. ఈ ఏరియా మొత్తం మనమైతే చూడలేము ఈ 10 డేస్లో మాత్రమే. తర్వాత యాజ్ యూజువల్ వన్స్ వైకుంఠ ద్వార దర్శనం కంప్లీట్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ మనకైతే ఓపెన్ చేస్తారు ఈ దారి మొత్తం. బట్ ఈ 10 డేస్లో మాత్రము మళ్ళీ చెప్తాను చూడండి, ఈ 3 లైన్స్ ఉంటాయి ఇక్కడ మండపంలో టెంపరీ క్యూ లైన్స్. ఈ లైన్స్ అన్నీ క్రాస్ చేయిన తర్వాత ఇలా వైకుంఠ ద్వారంలోకి అయితే ఎంటర్ అవుతాము. ఇలా వెళ్ళేసి స్వామివారి వెనుక భాగాన ఈ ఉంటుంది వైకుంఠ ద్వారం. సో దాన్ని చూసి ఇలా బయటకు వస్తాము. ఇక్కడ కానుకలు సమర్పించి ఇలా బయటకు వచ్చేస్తామండి. సో ఇది వైకుంఠ ద్వార దర్శనం అంటే. సో దీనికోసం చాలామంది భక్తులు వెయిట్ చేస్తున్నారు దర్శనం చేసుకోవడానికి. ఎందుకంటే ఈ వైకుంఠ ద్వార దర్శనం డేస్లో అంటే ఈ వైకుంఠ ఏకాదశి రోజున 10 రోజుల పాటు స్వామివారు ముక్కోటి దేవతలకు దర్శనం ఇస్తారనమాట. అందుకోసం అనేసి చాలామంది ట్రై చేస్తుంటారు దర్శనం చేసుకోవడం కోసం. ఈవెన్ మేము కూడా ట్రై చేస్తున్నాం, కానీ టికెట్స్ అయితే దొరకడం లేదు. సో ఇదే అండి వైకుంఠ ద్వార దర్శనం ఏ విధంగా జరుగుతుందనేసి. సో ఇందులో ఏమన్నా మిస్టేక్స్ ఉన్నా దయచేసి ప్లీజ్ క్షమించండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓం నమో వెంకటేశాయ.